Hi friends, welcome back to Fatima Papa's kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇంత టైం తీసుకున్న సబ్స్క్రైబర్స్ ఎవ్వరు వెనక్కి తగ్గకుండా చాలా సపోర్టివ్గా నాకు సపోర్ట్ చేస్తున్నారు. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల నేను అప్లోడ్ చేయలేకపోయాను. I'm so sorry. కానీ ఇక నుంచి ఎప్పుడు కూడా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మ్యాక్సిమం నాకు అంటే ఏదన్నా ఇష్యూస్ వల్ల అయితేనే కానీ, లేదంటే మనం ఎప్పుడు కూడా రెగ్యులర్గా నేను అప్లోడ్ చేస్తూనే ఉంటానన్నమాట. సో తప్పకుండా మళ్ళీ నన్ను ఎంకరేజ్ చేసి నా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. సో ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. అలాగే మీకేమన్నా నచ్చితే, అంటే మీకేమన్నా రెసిపీస్ కావాలనుకుంటే నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే కనుక నేను తప్పకుండా ఆ రెసిపీని చేసి మీకు చూపించడానికి ట్రై చేస్తాను. అలాగే మంచి మంచి డిషెస్ ఎప్పుడు కూడా మనం చెప్తూనే ఉంటాం మన ఛానల్లో, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఎలాంటి రెసిపీస్ అయినా, అది కాకుండా మనకి కాంటినెంటల్ డిషెస్తో పాటు కొరియన్, జపనీస్, ఇటాలియన్ లాంటి డిషెస్ కూడా మీరు నన్ను అడిగితే తప్పకుండా మీకు చేసి చూపిస్తానన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. ఈరోజు నేను చికెన్ మండి అండి. ఆల్రెడీ నేను మండి హప్సా బిర్యానీని పెట్టాను, కానీ ఇది ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. సో ఫస్ట్ దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని 2 ఇంచుల సొంటి అంటాం కదండి, డ్రై జింజర్, దాన్ని కొంచెం దంచుకోండి, అంటే గట్టిగా ఉంటుంది, అది దంచుకొని దాన్ని వేసేయండి. ఆ తర్వాత లవంగాలు ఒక 10, పెప్పర్ కార్న్స్ అంటే మిరియాలు ఒక టీ స్పూన్, ఆ తర్వాత ఇలైచి ఒక 10. ఆ తర్వాత ఇది లో ఫ్లేమ్లో పెట్టండి. ప్యాన్ని లో ఫ్లేమ్లో పెట్టి మనం ఈ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. స్టార్ ఫ్లవర్ అంటారు కదండి, అనాస పువ్వు ఒక 2, దాల్చిన చెక్క 2 ఇంచుల పొడవున్న ముక్క వేసి, ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ సోంపు, జీలకర్ర 2 టేబుల్ స్పూన్లు, ఆ తర్వాత ధనియాలు 3 టేబుల్ స్పూన్లు. ఇది 1 కిలో చికెన్ 1 కిలో రైస్కి సంబంధించిన మెజరింగ్ అనమాట. మెజరింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉందనుకోండి, దీంట్లో మీరు ఎక్కువ తక్కువ చేయాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, మీకు ఎక్కువ స్పైసెస్ కావాలి అనుకుంటే కనుక కొంచెం స్పైస్ అంటే మీరు కారం కానీ, అంటే మ్యారినేషన్లో కారం కానీ ఉప్పు కానీ అది అడ్జస్ట్ చేసుకోవాలి. కానీ యాక్చువల్గా మసాలా దినుసులు అయితే ఇలానే పర్ఫెక్ట్గా ఉంటేనే బాగుంటుందన్నమాట. సో దీన్ని మొత్తాన్ని చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఎక్కువగా డ్రై రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా చేసుకొని దాన్ని చల్లారటాన్ని పెట్టుకోవాలి. ఇటు చూడండి, నేను చికెన్ 1 కిలో తీసుకున్నాను. ఇలా జాయింట్స్ అనమాట. జాయింట్స్ తీసుకొని దీంట్లో డీప్ కట్స్ పెట్టాలి, ఎందుకంటే మన మసాలా అంతా దీంట్లోకి అబ్జర్వ్ అవ్వాలన్నమాట. మొత్తం డీప్ కట్స్ పెట్టుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా పక్కన ఒక బౌల్లో పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు మ్యారినేషన్ చేయాలన్నమాట దీన్ని. సో దీంట్లో మనం సరిపడా ఉప్పు, సాల్ట్ అనేది మీ రుచికి సరిపడా మీరు వేయండి. ఆ తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, చిల్లీ పౌడర్ నేను ఒక టేబుల్ స్పూన్ వేసానండి. ఇది ఇక్కడే చెప్తున్నాను అనమాట. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని, ఆ తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ మసాలా దినుసులు అనేవి కంప్లీట్గా చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో మొత్తం వేసేసుకొని చక్కగా ఫైన్ పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇది కరెక్ట్గా 1 కేజీ చికెన్ 1 కేజీ రైస్కి సరిపడా మెజరింగ్ అనమాట. ఇలా మొత్తం మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నుంచి మనం ఒక అంటే 3 వంతులు పౌడరు మనం మ్యారినేషన్లో వేసేయాలండి. పావు వంతు మిగిల్చి ఉంచుకోవాలి. లేదు మొత్తం వేస్తానంటే కూడా మీ ఇష్టం అనమాట. అది అంత ఆప్షనల్ అనమాట. అది నెససరీ ఏం కాదు. సో ఇట్లా వేసేసుకొని మొత్తం చక్కగా చూడండి కొంచెం ఉంచాను నేను, అంటే లాస్ట్లో మనం ఎసరులో వేయటానికి అనమాట. సో ఇలా వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. అంటే దీంతోనే మనం ఇంకక్కడ ఏమి కలపరండి, నీళ్లు కానీ ఏమి కలపము. జస్ట్ నిమ్మరసం లేదా వెనిగర్. నిమ్మరసం లేకపోతే వెనిగర్ ఒక 2 టేబుల్ స్పూన్లు, నిమ్మరసం అయితే నిమ్మరసం 2 టేబుల్ స్పూన్లు కూడా వేసుకొని మొత్తం చక్కగా అదే అంటే మొత్తం దాంతోనే పేస్ట్ అంతా కూడా దాన్ని పట్టించాలండి. ఎక్కడ కూడా నీళ్ళు అనేది వాడకూడదు. సో మొత్తం చక్కగా దానికి అప్లై ఆ పీసెస్కి మొత్తానికి మంచిగా అప్లై చేసేసి ఆ తర్వాత మనం మ్యారినేషన్ కోసం అట్లీస్ట్ 2 అవర్స్ పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అదంతా మసాలా దినుసులన్నీ కూడా చక్కగా పౌడర్ అనేది ఆ చికెన్కి పట్టి మంచి టేస్ట్ని ఇస్తుందన్నమాట. సో ఇలా మొత్తం మనం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ అంటే ఇది నేను చాలా సింపుల్ వేలో మీకు చూపిస్తాను. చాలా పెద్ద ప్రొసీజర్ ఉంటుందండి ఇది మండి చేయాలంటే, కానీ సింపుల్ ప్రొసీజర్లో మీకు 1 by 1 ఎక్కడ కూడా వేస్ట్ అవ్వకుండా, ఏది వేస్ట్ అవ్వదండి, వేస్ట్ అవ్వకుండా చక్కగా చూపిస్తాను, ఫాలో అయిపోండి. ఆ తర్వాత ఇట్లా నీళ్లు పెట్టుకోండి. నీళ్లు కూడా మీరు ఎక్కువ వేసుకోవద్దు. మనం 1 కేజీ బాస్మతి రైస్కి 1.5 వేస్తాం కదా, ఆ లెక్క ప్రకారం దీంట్లో వేసుకోండి. నీళ్లు వేసుకొని దీనిపైన ఒక జాలి పెట్టుకోండి, స్టీల్ జాలి ఏదన్నా పెట్టుకొని ఆ తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసినటువంటి చికెన్ పీసెస్ ఉన్నాయి కదండి, ఆ పీసెస్ని ఇలా మొత్తం జాలీలో వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మొత్తం ఇలా పరుచుకున్న తర్వాత దీనిపైన లిడ్ పెట్టేసి మనం మీడియం ఫ్లేమ్లో ఫస్ట్ ఒకసారి బాయిల్ అయినంత వరకు పైన మొత్తం బాయిల్ అయినంత అంటే నీళ్లు బాయిల్ అయినంత వరకు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి షిఫ్ట్ చేసుకొని అలా చికెన్ అంతా ఉడికేంత వరకు ఉడికించాలన్నమాట. అయితే ఇక్కడ నేను ఒక చిన్న మసాలా అది మిగిలిన మసాలా అండి, మన కిందున్న మసాలా, దాన్ని కూడా మనం ఎసరులో వేయచ్చు. చెప్పాను కదండి, ఇలా లిడ్ పెట్టేసుకొని ఉడికించుకోవాలి. సో చూడండి, మధ్యలో ఒకసారి చెక్ చేయాలి. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత, అంటే మనం మీడియం ఫ్లేమ్లోకి షిఫ్ట్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ చెక్ తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. చూడండి, ఇక్కడ పీస్ అనేది బయటకు వచ్చేస్తుంది, అంటే ఉడుకుతుందని అర్థం అనమాట. ఆ స్టీమ్తోని ఇది మొత్తం కుక్ అవ్వాలి. అంటే పూర్తిగా కుక్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మళ్ళీ దీన్ని ఫ్రై కూడా చేస్తాం మనం. కానీ ఇక్కడ 80% వరకు కుక్ అయిపోతుందండి. ఇక్కడే చాలా బాగా కుక్ అయిపోతుంది చికెన్ అనేది. ఇలా సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని మళ్ళీ లిడ్ పెట్టేసి రెండో వైపు కూడా ఉడికినంత వరకు వెయిట్ చేయాలి. ఒక 5 to 6 minutes పడుతుందండి, ఎక్కువ టైం పట్టదనమాట. సో మళ్ళీ లిడ్ పెట్టేసి మనం దీన్ని స్టార్ట్ చేసేయాలి. సో చూడండి, ఇలా అంటే మనం పీసెస్ అనేది చక్కగా సెట్ చేసుకోవాలి. లేదంటే ఒకటి పైకి కిందకి ఆ స్టీమ్ తగలకుండా చక్కగా ఉడకదనమాట. అందుకని కరెక్ట్గా మనం మొత్తం బాగా సెట్ చేసుకొని మాత్రమే లిడ్ అనేది పెట్టేసి దాన్ని మ్యారినేషన్ ఉడకటానికి కోసం మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం చక్కగా పేర్చుకొని మళ్ళీ లిడ్ పెట్టేసి వదిలేయాలి. నేను చెప్పిన స్టెప్స్ అనేవి యాజ్ it ఈజ్గా మీరు ఫాలో అయ్యారనుకోండి, ఎక్కడ కూడా మీకు వేస్టేజ్ అనేది ఉండదు. అంటే ఆయిల్ వేస్ట్ అవటం అని కానీ, దాంట్లో ఫ్రై చేస్తాము, ఆ ఆయిల్తోనే మళ్ళీ నేను ఎసరులోకి వేసేస్తానన్నమాట. అలా మనం స్టెప్ బై స్టెప్ చేసామనుకోండి వేస్ట్ అవ్వదు. ఇలా నీళ్లు ఆ మసాలాదంతా కూడా మనం చిల్లుల గిన్నెలో పెట్టాం కదండి, ఆ మసాలా అంతా దాంట్లో దిగుతుంది. సో అందుకని ఆ నీళ్లు కూడా వేస్ట్ అవ్వనివ్వకూడదు, ఫ్లేవర్ అంతా దాంట్లోనే ఉంటుంది. ఇలా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 100 గ్రాముల వరకు నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. వేసుకొని ఒక గుప్పెడు జీడిపప్పు, గుప్పెడు కిష్మిష్. ఇది కిష్మిష్ జీడిపప్పు అనేది మీ టేస్ట్ని బట్టి, అంటే జీడిపప్పు ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ, కిష్మిష్లు తక్కువ, కిష్మిష్ ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు ఎక్కువ, అలా మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇదే మెజర్ ఫాలో అవ్వాలని రూల్ అయితే ఏం లేదు. ఇంకొకటి, ఇక్కడ కిష్మిష్తోనే మనం తింటుంటే మండి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి నాకైతే. అలా ఆ తర్వాత దాన్ని తీసేసుకొని మనం స్టీమ్ చేసుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదండి, ఆ చికెన్ పీసెస్ని మళ్ళీ ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. చక్కగా రెండు వైపులు చక్కగా ఫ్రై చేసుకొని దీన్ని తీసేసిన తర్వాత మళ్ళీ ఈ ఆయిల్ని మనం వాడుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం కూడా తందూరి ఎలా ఉంటుందో అలా ఫ్రై అయిపోవాలి. చక్కగా రెడ్ కలర్లో వచ్చిన తర్వాత మనం దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఏ గిన్నెలో అయితే మనం అన్నం వండాలి అనుకుంటామో ఆ గిన్నెలో 3 టేబుల్ స్పూన్ల ఘీ వేసానండి నేను. ఘీ వేసి ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు షాజీరా వేసుకోండి. లవంగాలు ఒక 10 వేసుకోండి. ఆ తర్వాత దాల్చిన చెక్క 2 ముక్కలు, 2 ఇంచుల ముక్క వేసుకొని కొంచెం సోతే అవ్వనివ్వాలి. కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి మనం ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ మళ్ళీ దీంట్లో అవసరం కూడా లేదండి. ఆనియన్స్ కూడా చాలా తక్కువ అనమాట. ఒక్కటే ఒక ఆనియన్, కిలో చికెన్ కిలో రైస్కి మనం ఒక్కటే ఆనియన్ చక్కగా మనం కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇది కొంచెం వేగుతున్నప్పుడే మనం దీంట్లోకి ఒకటంటే ఒక్కటే టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అక్కడ 2 టేబుల్ స్పూన్లు చికెన్లో వేసాం కదండి, ఇక్కడ 1 టీ స్పూన్ మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇలా మొత్తం చక్కగా ఫ్రై చేసుకుంటూ మనం ఆనియన్స్ ప్లస్ మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ నీళ్లు మనం బాయిల్ చేసిన నీళ్ళు ఉన్నాయి కదండి, చికెన్ ఉడికించినది, ఆ నీళ్లు మెజర్ చేసుకోవాలి. ఇది కనుక తక్కువ అయిందనుకోండి మామూలు నీళ్లు పోసుకోవచ్చు, కానీ మనం కరెక్ట్గా మెజర్ చేసి పోసుకుంటే కనుక ఈ నీళ్ళు సరిపోతాయండి. నేను 1 కిలో అంటే ఆ గిన్నెతో నేను కొలుచుకున్నాను, అందుకని ఆ గిన్నెతో 1.5 మనం దేంతో అయితే చేస్తామో దానితోనే 1.5 వేసుకుంటాం. అదే మామూలు రైస్ అయితే 1కి 2, బాస్మతి అయితే 1కి 1.5 కరెక్ట్గా మెజర్ అండి అది. ఇంకా ఎక్కువ వేస్తే మాత్రం అసలు బాస్మతి రైస్ అస్సలు బాగోదన్నమాట. సో ఇలా మొత్తం బాగా బాయిల్ అవుతున్న టైంలో మనం కొంచెం మసాలా విడిగా పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత నేను ఆయిల్ ఇందాక చికెన్కి సంబంధించిన ఆయిల్ కూడా వేసానండి. ఆయిల్ కూడా వేసాను, కాకపోతే ఆ క్లిప్ అనేది స్కిప్ అయిపోయింది. ఆ తర్వాత నేను హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి రైస్ 1 కిలో బాస్మతి రైస్ నానబెట్టి ఉంచానండి. దాన్ని కూడా మనం మొత్తం నీళ్ళు తీసేసి ఓన్లీ బియ్యం వరకు మొత్తం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి ఉడకనివ్వాలి. ఆ తర్వాత మనం చేసేది కిలో రైసే కాబట్టి ఇలా ఎండిపోయిన నిమ్మకాయ ఉంటే ఒకటి కంప్లీట్గా కొంచెం బల్క్ క్వాంటిటీ అయితే ఒకటి వేసేస్తారండి. ఇక్కడ నేను కిలోనే వండుతున్నాను కాబట్టి ఒక అరచక్క ఉంటే అది వేసేసాను. దానివల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా వేసేసి లిడ్ పెట్టేసి మనం ఉడికినంత వరకు హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఆ తర్వాత దీంట్లో మనం ఒక టమాటో చట్నీ అనేది సర్వ్ చేస్తారండి మనకి రెస్టారెంట్స్లో మండీతో పాటు. దాంట్లో ఏంటంటే ఒక పావు కిలో దాకా నేను టమాటోస్ తీసుకున్నాను. ఆ తర్వాత ఒక 6 నుంచి 7 పచ్చిమిరపకాయలు తీసుకొని నీళ్లు పోసుకొని దీన్ని బాయిల్ చేయాలన్నమాట. అది పక్కన పెట్టేసి ఇప్పుడు అన్నం వైపు రండి. అన్నం కూడా బాగా అంటే ఈ స్టేజ్ వరకు మనం హై ఫ్లేమ్లో పెట్టాలి. పెట్టి కొంచెం నీళ్లు ఉన్నాయి అనుకున్న టైంలో మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేసి లిడ్ పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి వదిలేయాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, నీళ్లు మొత్తం బాగా మరిగి తగ్గాయి. ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ అంటే నీళ్లు ఇంకొంచెం తగ్గితే మాత్రం టమాటో చట్నీ అనేది రుబ్బుకోవటానికి ఈజీగా ఉండదు. అందుకని కొన్ని నీళ్ళు ఉన్నప్పుడే మనం దించేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి టమాటాలు పచ్చిమిరపకాయలు షిఫ్ట్ చేసేయాలి. మొత్తం వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం రుచికి సరిపడా ఉప్పు, అలాగే పంచదార 1 టీ స్పూన్. పంచదార అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, అవసరం లేదు. ఇలా వేసుకొని చక్కగా మెత్తటి పేస్ట్ చేసుకోవాలి.
మెత్తటి పేస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక మంచి తాలింపు అనేది పెట్టాలి. ఏంటంటే ఒక చిన్నది మూకుడు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ కరివేపాకు చక్కగా వేసేసి మొత్తం బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినంత వేయించేసుకొని మనం స్టవ్ బంద్ చేసేసి ఈ తాలింపుని మన పచ్చడిలో వేసేయాలి. ఈ పచ్చడితో సర్వ్ చేస్తారు. యాక్చువల్గా మనకి రెస్టారెంట్స్లో అంటే సిటీస్లో వెళ్ళినప్పుడు మనకి మండితో పాటు ఈ టమాటో చట్నీ, పెరుగు రైతా ప్లస్ మయోనీస్ కూడా సర్వ్ చేస్తారండి. దీంతో ఈ మూడు ఇస్తారనమాట యాక్చువల్గా రెస్టారెంట్లో. చూడండి, ఇప్పుడు మనం కొంచెం చూస్తే పలుకులు పలుకులుగా ఎంత బాగా ఉడికిందో కదా, చాలా బాగా ఉడికింది మన రైస్. సూపర్గా అంటే పొడి పొడిగా చాలా బాగా. ఇంకొక విషయం ఏంటంటేనండి, మండీకి ఎప్పుడైనా కూడా మామూలు రైస్ అయితే బాగోదండి. మనకి బాస్మతి రైస్ అయితేనే మనకి ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ బాగుంటుంది. సో ఇలా మండి అంటేనే ఒక పెద్ద ప్లేట్లో సర్వ్ చేస్తారండి, మొత్తం అన్నం వేసేసి. సో ఇట్లా మొత్తం పెద్ద ప్లేట్లో వేసేసి పీసెస్ పైన పెట్టేసి మనకి బ్రౌన్ ఆనియన్స్, కాజు, మనం ఆల్రెడీ కాజు కిష్మిష్తో వేయించి పెట్టుకున్నాం, దాంతో గార్నిష్ చేసి మనకి టమాటో చట్నీ ప్లస్ మయోనీస్ రైతాతో సర్వ్ చేస్తారనమాట. సో మండి అనేది ప్రిపేర్ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ 1 మంత్ దగ్గర దగ్గర 2 మంత్స్ వరకు అట్లా అయిపోయిందండి. అయినా కూడా మన రియల్ సబ్స్క్రైబర్స్ అనమాట, ఇప్పటివరకు వెనక్కి వెళ్ళలేదు. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. తక్కువ మంది అయినా కూడా అంత జెన్యూన్గా నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంటే నాకే అసలు ఆశ్చర్యంగా ఉందన్నమాట. చాలా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. సో మీ ఎంకరేజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. So thanks for watching.